మీ అందరికి కూడా యేసు క్రీస్తు ప్రభువారి పేరిట శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలం మందు నా పేరు డానియల్ హరి. నేను ప్రభువులు ఎలా రక్షించబడ్డానటువంటి చిన్న సాక్ష్యాన్ని మీ ముందుకు తీసుకురావాలని ఈ Karuna Kiranaalu అనేటువంటి ఛానల్ ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. ప్రియులారా, డిసెంబర్ ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఆరు యవన కాలంలో ఉండగా దేవుడు తన ఉచితమైన కృపను బట్టి నన్ను పట్టుకున్నారు. అప్పుడు నేను రక్షణ పొందాను. రక్షణలోని ఆనందాన్ని, అలాగే పాపక్షమాపణ, విమోచనలోని గొప్ప విశిష్టతను అనుభవించాను. ఆయన కనికరములో ప్రియులారా, ఆయన ఉచితమైన కృపా కనికరములో వాక్యంలోని విశిష్టతను, ప్రార్థనలోని ప్రాముఖ్యతను, ఉపవాసాల్లోని ఉజ్జీవమును నేను రుచి చూశాను, అనుభవించాను. అంతేకాదు, ఆయన శిక్షణలోని శ్రేష్టతను, ఆయన గేయాల్లోని గాయాలు మాన్పే గొప్ప భావాలను, అనుభూతిని అనుభవించాను. పరిశుద్ధులు మాట్లాడినప్పుడు, దైవ సేవకులు మాట్లాడినప్పుడు ఆ వాక్యంలోని విశిష్టత, శక్తి, బలము రుచి చూశాను, అనుభవించాను. ఆత్మీయ జీవితంలో అనేకమైనటువంటి అనుభవాల గుండా ప్రయాణం చేస్తూనే నా జీవితంలో భౌతికంగా కూడా అనేకమైనటువంటి పనులు చేశాను, వ్యాపారాలు చేశాను, ఉద్యోగాలు చేశాను, అనేక ప్రాంతాలు వెళ్ళాను, అనేక రాష్ట్రాలు వెళ్ళాను, కొన్ని దేశాలు కూడా వెళ్ళాను. ప్రియులారా, వీటన్నిటిలోంచి విశేషమైనటువంటి అనుభవాన్ని కూడా రుచి చూశాను. ఈ అనుభవాలన్నింటిని బట్టి సరిపోదు, ఇంకా ఏదో నేర్చుకోవాలని నేను రెండు వేల పదమూడు నుంచి కూడా మరి బైబిల్ విద్యార్థిగా అనేక మంది ప్రొఫెసర్స్ దగ్గర, బిషప్ల దగ్గర, రెవరెండ్స్ దగ్గర, డాక్టర్స్ దగ్గర, పాస్టర్స్ దగ్గర చాలా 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 మంచి విషయాలు, ఆత్మీయ విషయాలు నేర్చుకున్నాను. అప్పుడే వాక్యం, బైబిల్ మనం ఇలా చదివితే కాదు, ఆ బైబిల్ కాలేజీకి వెళ్ళి నేర్చుకుంటే ఇంకెంత గొప్ప భాగ్యం అని అప్పుడే నాకు తెలిసింది. అలా ఇప్పటికీ నిత్య విద్యార్థిగా నేను చదువుతూనే ఉన్నాను, నేర్చుకుంటూనే ఉన్నాను. ప్రియులారా, ఈ యొక్క మహాగ్రంథం ఎంత గొప్పది అంటే జీవితకాలంలో మనిషి ఎన్నిసార్లు చదివినా ఇందులో ఏదో తెలుసుకుందామని నిత్యము ప్రయాసపడి భక్తి శ్రద్ధలతో దీన్ని అనుసరిస్తున్న సముద్రంలో నీటి బొట్టంత మాత్రమే తెలుసుకోగలడని నేను తెలుసుకున్నాను. ఇంత గొప్ప సత్యాల్ని, ఇన్ని గొప్ప మర్మాల్ని ఈ మహాగ్రంథం దాచి ఉంచింది. ఎంత గొప్పదో చెప్పలేను. ఈ గ్రంథంలోని లేఖనాల ద్వారా కాదు, అనేక మంది జీవితాలను కూడా చూశాను నేను. సేవకులైతేనేమి, సహోదరులైతేనేమి, మరి సంఘం, సంఘంలో ఉన్న సంతోషం ఇంకా చెప్పనక్కర్లేదు. సంఘం అంటే ఒక కుటుంబం. మనకెవరూ లేరనుకుంటాం సమాజంలో, కానీ సంఘంలోకి వెళ్తే సంఘం ఒక పెద్ద కుటుంబం. అదొక క్రైస్తవంలోనే ఇటువంటి గొప్ప భాగ్యం ఉంటుంది. అంతేకాదు ప్రియులారా, శిక్షణలో మరి చక్కని దేవుని వాక్యం నేర్చుకున్నాను. అంతేకాదు, తన ఉచితమైన కృప, కనికరం, దయ, వాత్సల్యం, ప్రేమ ఇవన్నీ కలిపి దేవుడు అనుదినం కూడా నాకు తోడుగా ఉంటూ నాకు ఒక మంచి భార్యనిచ్చారు, అలాగే మంచి బిడ్డల్నిచ్చారు, అలాగే కష్ట సుఖాలు పంచుకునేటువంటి మంచి స్నేహితులు ఇచ్చారు, అన్యోన్యమైన కుటుంబాలను ఇచ్చారు, సమయ సమయాన్ని బట్టి తోడుగా నీడుగా ఉండేటువంటి మంచి మిత్రులు ఇచ్చారు. ఇలా నా జీవితంలో దేవుడు చేసిన మేలు చెప్పనలవి కానివి, ఎన్నైనా చెప్పచ్చు. ఎందుకంటే ఆయన చేసిన మేలులు అన్నీ ఇన్ని కావు. కానీ ఎప్పుడు భయపడ్డానో, ఎప్పుడు బాధపడ్డానో, ఎప్పుడు దుఃఖపడ్డానో, ఎప్పుడు ఏడ్చానో అప్పుడే ఆయన నా దగ్గర ఉన్నాడు, నాతో మాట్లాడాడు, నన్ను బలపరిచాడు, నన్ను హత్తుకున్నాడు, నన్ను ముద్దు పెట్టుకున్నాడు. నా కుమారుడా, నీవు నా కుమారుడు అని ఆయన సొంత కుమారుడుగా నన్ను ప్రేమించాడు.
అందుకే ఈ యేసు ప్రభు అన్న, ఈ బైబిల్లోనున్న దేవుడన్నా నాకు పిచ్చి. ఎందుకంటే ప్రియులారా, ఈ దేవుని ప్రేమ ఈ లోకంలో ఎవరు చూపించలేరు. ఈ దేవుని యొక్క నెమ్మదిని, శాంతిని, సమాధానమును ఈ సృష్టిలో వేరెవ్వరు ఇవ్వలేరు. అంత గొప్ప శాంతిని, సమాధానము. పరిస్థితులు ఎలా ఉన్నా, కష్టాలు ఎన్నున్నా, ఆరోగ్యమున్నా, అనారోగ్యమున్నా, అప్పులున్నా, బాధలున్నా, అవమానాలున్నా, నిందలున్నా, నేను ఒంటరి అయినా అన్ని వేళలా కూడా కాచి కాపాడి ఆ నిత్యుడైన దేవుడు, సత్యుడైన దేవుడు, సజీవుడైన దేవుడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు నా దేవుడు, నా యేసుక్రీస్తు ప్రభువారి ఆయన యొక్క కృపా కనికరములో ఇలా అరవై వసంతాలు నిండిపోయాయి. అందుకే నా జీవితంలో కలిగిన ఈ కొన్ని అనుభవాలైన నా ప్రియ మిత్రులకి, నా తెలుగు ప్రజలకి, విశ్వాసులకి తెలియచేయాలని, అనేక మందిని బలపరచాలని, బలవంతులు చేయాలని, శ్రేష్టమైన పరిశుద్ధ మాటలు కొన్నైనా చెప్పాలని, తద్వారా కొంతమంది అయినా ఆత్మీయంగా బలం పొందుకోవాలని, వృద్ధి చెందాలని ఆశతో మేము ముందుకు రావడం జరిగింది. దేవుడు తన వినికిడిలో ఈ కొద్ది మాటలను దీవించును గాక. ఆమేన్.